ఓకే పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది. తీసుకొస్తున్నారు, గుండాన్ని తీసుకొస్తున్నారు. అబ్బా మేము చెప్పుకోవాల్సిన విషయం ఈ గుండాన్ని గురించి. ఈసారి ఏ ఆడపిల్లల మీద అలుగుతాడో ఏందో అది మాత్రం కంపల్సరీ చూడాలా. పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు అన్న బిగ్ బాస్ లో. తనుజ అక్కకి ఏదో చెప్పాలి, ఏదో చెయ్యాలి బిగ్ బాస్ లో చూస్తున్నాడు, కానీ ఏం ఉండదు. ఎంత దోలినా సరే తనుజక్క లిమిట్ లో ఉంటది. కాబట్టి ఫ్యాన్స్ పరంగా చెప్తున్నా, తనుజక్క ఎవరికి పడదు.
సో ఇమాన్యుయల్ మళ్ళీ తనుజన్ నామినేట్ చేశాడు. ఎందుకు ప- తమన తనుజన్ బయటికి పంపించాలని ఏదైనా టార్గెట్ చేసుకుని అనుకోవచ్చా?
అదే అన్న, మొత్తం తనుజ మీద ఏడుపు ఉంది జనాలు మొత్తం. తనుజ కంపల్సరీ ఫైన్ ఏమో ఆయన దృష్టిలో తను చేసిందేమో కరెక్ట్ ఏమో అనిపించొచ్చేమో.
హ్మ్.
తన్నే పాయింట్ అవుట్ చేసి మాధురిని తిట్టలేదు కదా, మమ్మల్ని తిట్టారని చెప్పి ఎవరు ఫైర్ అవ్వలేదు కదా.
హ్మ్.
నాగార్జున సర్కార్ తన మైండ్ సెట్ లో ప్లస్ అయింది, మేము కొంతమందికి నచ్చలేదేమో, అందుకే తను అట్లా మాట్లాడాడేమో అంతే.
హ్మ్. ఓకే. Sreeja, Kalyan best friends కదా! సో, వన్స్ వచ్చి నామినేట్ చేయాలి అంటే కళ్యాణ్‌ని నామినేట్ చేసిందనమాట.
ఆ, ఇప్పుడు వెన్నుపోటు పొడిచింది, ఇన్ని రోజులు డల్ అయింది కదా శ్రీజ, ఒక్కసారి షాకింగ్ లేపాలని చెప్పి ఒకసారి పైకి లేపాలని చెప్పి పవన్ ఆల్రెడీ కొంచెం ఫేమస్ అయి ఉన్నాడు కదా తనుజక్క వల్ల, ఏం లేపితే కొంచెం ఏం లెగిసిద్దని అట్లా చేసిందేమో ఒకవేళ, లేకపోతే అట్టం తొలిచుకోవాలని చేసిందేమో చెప్పలేము.
దానికి మీరేం చెప్తారు ఏంటి? వెన్నుపోటు పొడిచిందంటారా? హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. మరి సుమన్ శెట్టి గారు సంజనాని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ పనిష్మెంట్ తీసుకున్నదే కదా! తను అన్న మాటలకి. మళ్ళీ ఎందుకు నామినేట్ చేయడము సుమన్ శెట్టి గారు సంజనాని?
ఆ ఆయనకి ఏమికి మఠం వస్తుందేమో మాక్సిమం, అంతే కావచ్చేమో. ఆ గేమ్ అడ్డం వస్తుంది, ప్రతి విషయానికి నాది నాది పూసుకోవడం, ప్రతి దానికి ఏలు పెట్టడం వల్ల ఆయనకి అట్లా అనిపించిందేమో, అందుకే తీసి పడేసారు దెబ్బ.
ఓకే. ఓకే. అంటే వన్స్ భరణి గారు బయటకొచ్చిన తర్వాత దివ్య గేమ్ కానీ, దివ్య మాటలు కానీ కనిపిస్తున్నాయంటారా మీకు?
ఆ, ఓకే కనిపిస్తుంది.
హ్మ్.
ఆమె నెక్స్ట్ సీజన్ నెక్స్ట్ వీక్ పోతుంది, ఆమె కంపల్సరీ అర్థమవుతుంది. దయచేసి ఈసారి ఎవరిని ఎలిమినేట్ చేసినా సరే చూసి ఓటేయండి, మీకు నచ్చిన వాళ్ళనే ఉంచండి, నచ్చిన వాళ్ళు బయటకు పంపించండి. దయచేసి పోయిన వాళ్ళు మాత్రం బిగ్ బాస్ మళ్ళీ తీసుకొని రామాకండి. ఉన్న తలనొప్పికే సత్తనం, మళ్ళీ పోయిన వాళ్ళు తీసుకొచ్చి మాకు తలనొప్పులు పెడుతున్నారు. బిగ్ బాస్ బిగ్ బాస్ అని రైళ్ళల్లో, స్టేషన్ బస్సులలో, బైకుల మీద బస్సు వస్తున్నారు జనాలు. దయచేసి పోయిన వాళ్ళు పోనీ ఉండి మళ్ళీ తీసుకొని రామాకండి బిగ్ బాస్.
ఓకే.